హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఇంట్లో ఎల్లవ తల్లి చేస్తా ఉన్నాను అనమాట. అత్తమ్మ మంగళవారం రోజు చూసుకొని ఎల్లవ తల్లికి మొక్కుతా ఉంటాము. మా దగ్గర పండగలు అన్నీ అంటే పిల్లలు చల్లగా ఉండాలి, ఆరోగ్యాలు చల్లగా ఉండాలని చేస్తాను, లేకపోతే అన్ని వెరైటీస్ స్పెషల్స్ చేసుకొని తినడానికి చేస్తాను. అత్తమ్మ అర్థమైతే లేదు. అత్తమ్మ ఎల్లవ తల్లికి ఎందుకు చేసుకుంటాం, ఈ పండగకు ముందే ఎందుకు చేయాలి?
అవును బిడ్డ, మన తిండి కోసం కూడా దేవుళ్ళు అప్పుడో దేవుడు అప్పుడో దేవుడు అప్పుడో దేవుడు మొక్కుకోమని కూడా చెప్పచ్చు. కానీ ఇట్లా తిండికి కూడా ఎక్కడికి వెరైటీ తిండి కూడా. ఎందుకంటే ఎల్లమ్మకి ఏం కూడా పెడతామంటే అనువులు, బొబ్బర్లు, శనగలు, మినువులు, ఉలువలు, మక్కలు ఇవన్నీ కలిపిస్తారు ఎల్లమ్మ తల్లికే. ఇక ఏ దేవునికి ఇట్లా కాదు, అన్ని తీర్ల ఐదు తీర్ల కల్పిస్తారు. ఈ కలిపిత్తి గుడాలు ఉడకబెట్టి ఎల్లమ్మ పసుపన్నం వండి పసుపు బోనం చేయాలి. బోనం చేసి పిండి చేపల కూర, ఇగో పిండితోటి చేపల కూర వండాలి. పిండి చేపల కూర వండి గటకుండ్ల కళ్ళు పోసి ఆ దేవుడికి పెట్టి ఇగో సన్నపు జాకెట్ బట్ట చక్కని కుడుక ఎల్లమ్మ తల్లి నచ్చేది.
ఎల్లవ తల్లికి కళ్ళు ప్రీతి కాబట్టి ఖచ్చితంగా కళ్ళు కళ్ళు అనేది ఉంటదన్నమాట.
కళ్ళు.
ఇవి బాగా ముఖ్యము. తప్పున మనం వీటి వల్ల మంచి ఆరోగ్యం అది ఇది అని చెప్పినా తినము. కాకపోతే ఎల్లవ తల్లికి దేవతకు మొక్కడానికి కాబట్టి ఖచ్చితంగా ఇన్ని రకాలు ఉండాలని షాపులన్నీ తిరిగి మా అత్తమ్మ తీసుకొచ్చింది అన్నట్టు. ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తారన్నమాట. ఈ గుడాలేసి ఎల్లవ తల్లికి మొక్కడం అనేది జరుగుతూ ఉంటది. అది ఇంకా ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, అట్లనే ఎల్లవ తల్లి అందరినీ చల్లగా ఉండాలని. ఇక నాకైతే కొంచెం ఆ సర్జరీ అనేది జరిగింది కదా, అది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నవ్విస్తా ఉన్నారు, కొంచెం ఇబ్బంది అవుతా ఉన్నది. ఓకే నవ్వి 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 కొంచెం ఇట్లా ఇబ్బంది అనిపిస్తా ఉన్నది. కాకపోతే హ్యాపీగా కొంచెం కోలుకుంటా ఉన్నా నేను మెల్లమెల్లగా.
ఏం కాదు, దేవుని రక్ష వలన మంచిగానే కోలుకుంటావు, మంచిగానే అవుతావు. అన్నీ రక్షిస్తాడు దేవుడు. నొప్పులైనా ఏదైనా గోకుడైనా ఎల్లవ తల్లి అంటే చేస్తంగా గోకుడు లేపుతుంది. గోకుడు లేపకుండా ఏది కాకుండా మంచిగా చూసుకుంటుంది ఎల్లవ తల్లి. నీ బాంచన్ తల్లి దేవత, నీదే నీ సూపులు ఉంటే మేము రక్షించగలుగుతాం తల్లి దేవత, నీ బాంచన్.
ఇక ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ ఉన్నది. పెద్దమ్మ నువ్వు ఎలా తల్లి చేసినావా?
చేసిన బిడ్డ మొన్న జాగారం దగ్గరికి వస్తుందని చేసిన.
జాగారం దగ్గరికి వస్తుందని చేసింది. మరి గూడాలు అన్నీ దొరికినాయా?
కూడా మాడిపోలేదు.
గూడాలు మాడగొట్టింది. గ్యాస్ మీద గుడాలు పెట్టి బయటకు వచ్చి పని చేసి ఇక మాడిపోయిన బిడ్డ అని నా దగ్గర ఉరికొచ్చింది. అట్లా ఎల్లవ తల్లికి పోయిన వారం చేసింది అన్నట్టు.
మాడిపోయినాయి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం.
అంత నీసుంటుంది.
మరి కలుషాక మొక్కినావా దేవునికి?
మొక్కిన మొన్న అల్లుడు తేలేదా కొడుకు తెస్తే నాకు నువ్వు పట్టుకరాలేదా, పట్టుకొస్తే ఇది తీసి మొక్కిన.
మొక్కిన.
ఆ రోజు ఇంత పెరుగు చాకును బెల్లం చాకు పెట్టి ఆ గడ్డం గుండలో పోసి ఆడబెట్టి మొక్కిన.
అట్లనే ఇంకా నిదానంగా పొద్దుగాల ఎప్పుడు ఐదు గంటలకు లేచి ఒక రెండు గంటల దాకా కూడా మొక్కుకుంటూనే ఉంటది.
మొక్కి
రోజంతా మొక్కుమన్నా కూడా మొక్కుతూనే ఉంటది. ఇప్పుడు గుడాలు తిన్నావా? మరి అత్తమ్మ పెట్టిందా గుడాలు?
పెట్టింది.
వట్టి చేపల కూర తిన్నావా? అట్టి చేపల కూర పానమే, కానీ ఉప్పిసం చేసుకున్నదట తను వండినప్పుడు. అత్తమ్మ అయితే అటు పనులకు పను, అటు దేవుడు దేవుని మొక్కుతుంది, మళ్ళీ కూరలు కూడా మస్తు టేస్ట్గా వండుతుంది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి అనుకుంటాం కదా, అందులో ఏది మిస్ కావద్దు. పల్లీలు వేయించి చేస్తారు అన్నట్టు. మనం మిగతా చేపల కూరలాగా కాకుండా అట్టి చేపల కూర అనేది పల్లీలు వేయించి కొంచెం వెరైటీ ఉంటుంది అనమాట ఆ చేపల కర్రీ. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తమ్మకి మటన్ అంటే మటన్ అంటే ఇష్టం అని చెప్పేసి బావ మటన్ తీసుకొచ్చిండు. ఇగో ఈ చిన్న కుక్కర్లేమో ఇదేంటిది అత్తమ్మ?
అది నీకనే
నాకన్నా నా కోసం, నా ఆరోగ్యం క్యూర్ కావాలని చెప్పేసి. ఇదేంటిది మరి?
మటనే కానీ కీమా కొట్టించినాం.
ఆహా, మటన్ కానీ కీమా కొట్టించిండట. ఇంకా మరి మటన్ ఏది? మటన్ ఇక్కడ ఉన్నది, కిందనేమో మటన్ అన్నమాట.
అవో ఆడుంది.
ఇంకా ఇందులో అత్తమ్మకి ఇష్టం అని చెప్పేసి మటన్ తీసుకొచ్చిండు అనమాట బావ. అది కీమా నా కోసము. మామయ్యని రమ్మన్నాము, కాకపోతే చేను దగ్గర పని ఉన్నదట. చేను దగ్గర పని చూసుకొని ఇంకా అత్తమ్మ నాతో పాటే ఉంటుంది కదా, నేను కోలుకునే వరకు అని చెప్పేసి, నేను ఇంకా కొంచెం యాక్టివ్ అయ్యే వరకు కూడా నాతోనే ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మామయ్య అక్కడ ఏం చేస్తాను అత్తమ్మ?
నీళ్ళు కడతాను బిడ్డ పెరడుకు.
పెరడుకు పెరడుకు నీళ్ళు కట్టుడు. అయితే కొన్ని రోజులలో మేము కంకులు కూడా తినబోతాను. ఏదైనా చేనులు ఉన్నది అని అంటే మళ్ళీ అది తినడానికి అని చెప్పేసి అట్లా మంచిగా అనిపిస్తుంది. మామయ్య కూడా సాయంత్రం వరకు వచ్చేస్తాడు. అది ఇంకా ఇక్కడ నన్ను చూడడానికి అని చెప్పేసి రాజేష్ అన్నయ్య మమత రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇద్దరు బావ బావమరుదులు ముచ్చట్లు పెడతాండ్రు. అక్కడ కళ్ళు బాటిలు ఒడగొట్టిర్రు, ఇక్కడ గుడాలు కూడా ఒడగొట్టిండ్రు. మా ఆయన చూడండి, నాకు చిన్నగా సర్జరీ జరిగితే మా ఆయనకే నొప్పి వస్తుంది, కడుపు నొప్పి. ఇప్పటిదాకా ఒకటే ఇప్పటిదాకా ఒకటే లవ్వుడు. అసలు మేము ఎప్పటికి సరదా సరదాగా ఉంటాం కదా, అసలు నేను ఎంత సీరియస్గా ఉండి నవ్వకుండా ఉండాలన్నా వీళ్ళిద్దరు ఇద్దరు కాదు బావనే మెయిన్ నన్ను ఫుల్ నవ్విస్తా ఉన్నాడు అప్పటి నుంచి.
ఇంతగానం ఉన్నాక కూడా నువ్వు ఈ వీడియో ఎందుకు ఇప్పుడు?
ఇంత ఉన్నాక ఇప్పుడు వీడియో ఎందుకట అంటే అదే ఎలా తల్లి చేసుకుంటాను అని చెప్పాలి కదా.
అది నాకే వశపడతలేదు వాస్తవానికి. రే నాకు ఈ కడుపులో ఇది మైక్ కూడానా, ఈ కడుపులో నాకేదో అయినట్టు అవుతుంది, ఇటు దిక్కు కోసి ఇటు దిక్కు కోసినట్టు అవుతుంది. అంత అంత భయం భయం బాధ బాధ అంత ఎట్లా ఉన్నది, కుట్లు పచ్చుకున్నట్టు అనిపిస్తుంది. అందుకని కళ్ళు తాగినా కళ్ళు తాగితే కూడా తెలియదు తెలియద్దు అని అనుకున్నా, కానీ బాడీ కళ్ళు ఒడిచింది, కానీ కుట్లు కుట్లు పడ్డాయి అయితే తెలుస్తాను. ఇంకా కుట్ల నొప్పులు వస్తాయి.
కాదురా, డాక్టర్ వార్షిక ఆపరేషన్ చేసిండ్రు, నీకు కుట్లు పడ్డట్టు ఫీల్ అయ్యి నొప్పి వస్తుంది నీకు, ఇదేం కథ?
ఇక నేను బెడ్లో వండుకున్నా, మా ఆయన అంటే కింద సరదా కింద వండుకున్నాడు. పెద్దమ్మ వచ్చి ఏమైంది కొడుకు ఏమైంది, ఆపరేషన్ అయిందేమో నాకు ట్రీట్మెంట్ బాగు పెద్ద ఆపరేషన్ అయినట్టు.
వర్షం లేపులేదు, వర్షం లేస్తుంది, మంచి బాత్రూమ్ వేస్తుంది. నన్ను అయితే ఇద్దరు పట్టుకొని లేవ లేపాల్సి వస్తుంది. ఇది పొజిషన్. ఎందుకంటే నాకు వల్ల అయితే లేదు, నాకు అంత ఏదో ఫీల్ అనిపిస్తుంది, అంత కడుపు బలిగినట్టు అనిపిస్తుంది, అంత భయం భయం అవుతుంది.
అంటే నేను చేసిన ఎఫెక్ట్లు అన్నీ బావ చేస్తాడు అన్నట్టు. నాకు లేవస్తలేదంటే అమ్మా అమ్మా అని బావ అంటాడు.
ఎక్కువ నవ్వియకే నువ్వు నవ్వు.
నేను నవ్వద్దు, నన్ను నవ్వియకే అంటాడు.
నిజంగానే కడుపు వస్తుంది నాకు, నాకు నిజంగా
అయితే అయితే మీరు అందరు కలిసి దీన్ని కుట్లిచ్చ కొడతారు.
అదే
ఇగో ఇది ఫ్యామిలీల పరిస్థితి. నేను నా పాటికి నేను కోలుకుంటా అంటే నవ్వించి నవ్వించి నాకు ఇంకొంచెం నొప్పి పెంచుతారు తప్పితే తగ్గిత్తలేడు. మా ఆయనైతే మరీ అధ్వానం చేస్తాడు.
వర్షి ఏంది అసలు పరిస్థితి నువ్వు ఆలోచించి చెప్పాలి కానీ నా పరిస్థితి.
నేనే బావ పరిస్థితి.
అరే నవ్వుకోవే, నువ్వు నవ్వు నన్ను నవ్వకు, నువ్వు నవ్వుతే నవ్వు నీకు ఉట్టి కుట్లేని నాయి గట్టి కుట్లు ఇప్పించుకోపోతే.
నీ నీ చీరని కుట్లు, చీర కుట్లేలే పట్టేనే కుట్లు పడ్డాయి.
అవును ఇది తాగి ఇది బాటిల్ పెంచుతానా కానీ అయినా నాకేం కుట్ ఇది నొప్పి తగ్గుతలేదు, కుట్లు పోతలేవు.
బావా
అది ఈ ఈ బండిని కూడా కొంచెం దూరం ఉంటే మంచిగా కూడా అనిపిస్తాను, ఎందుకంటే కుట్లు తాగితే భయం అవుతుంది నాకు.
నాకేమేమి అనిపిస్తానో అదంతా బాగా కనిపిస్తాను అన్నట్టు. కుసిరేటప్పుడు కూడా అమ్మా అమ్మా
పోరే నవ్వేమన్నా చేసేవి ఏం లే మరి.
అమ్మా అయ్యో అని అంటాడు. ఇక అది ఇట్లా జరుగుతూ ఉన్నది. మా పెద్దమ్మ ఒక్కతే ఒక పొద్దు ఇచ్చింది, మేము ఇంకేం తినలే.
అది అయితే అయితే ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు నన్ను అరుచుకోవడానికి వచ్చిళ్ళు. వీళ్ళు వర్షకి ఏం కాదు, వర్షకి అరుచుకోవడానికి కాదు, వాస్తవానికి రాజ్ గార్డెన్ మోచల్లే. అయితే ఫ్రూట్స్ తెచ్చిళ్ళు, నాకు అప్పటి నుంచి కోసిమంటున్నా కోసిత్తలేరు.
అక్క అక్క తింటావా అని అంటే నాకు దగ్గున్నదిరా వద్దని నేను అన్నా. ఎందుకంటే దగ్గినప్పుడల్లా నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పి దగ్గు వచ్చేటి ఏం పెడతలేదు అత్తమ్మ, ప్లస్ తినుడు లేదన్నట్టు నేను కూడా తింటలేను.
నేను నోరిడిచి అడుగుతానా అయినా నాకు కోత్తలేరు, నాకు రెండు దీనిలో ప్లేట్లో పెడతలేరు. ఇక అందుకని బాగాతో బాటిల్ కళ్ళు చేసిన.
బావా ఆపిల్స్ అన్ని తిందామని చూస్తాను కానీ మమత పోషిస్తలేదు గట్లా. అక్క పేరు మీద తెచ్చిన అక్కే తినాలనుకుంటాను కానీ అక్క తినేసరికి మురిగిపోతాయి అవి. ఎప్పుడు ఎప్పుడు దేవునికి చేసినా అంటే తల తల ఒక పని చేసుకునేటోళ్ళము. అంటే నేను నేను ఉన్న పనులన్నీ చేసుకొచ్చిన అత్తమ్మ వంట చేసేది, లేకపోతే నేను వంట చేస్తే మిగతా పనులు ఏదో ఒకటి చేసుకునేది. కాకపోతే ఈసారి మాత్రం పాపం అత్తమ్మకే అన్ని పనులు అవుతా ఉన్నాయి. ఇటు నన్ను చూసుకున్నాడు, ఇంట్లో ఇంట్లో పనులు చూసుకున్నాడు, పిల్లల్ని స్కూలుకు పంపించుడు, ఇంకా లాస్ట్కు పెద్ద ఆపరేషన్ అయినా మా ఆయన చూసుకున్నాడు కూడా అత్తమ్మ వంత అవుతా ఉంది.
డ్యూటీ అవుతుంది.
బావ బావ ఏమంటాడు అత్తమ్మ అప్పటి నుంచి?
నొప్పి అవుతుందట వానికి.
నాకైతే బావకు నొప్పి అవుతుంది అన్నట్టు ఫీలింగ్ అటు.
వానికే నొప్పి అవుతుందట, వానికే నొప్పి అవుతుందట బాగా.
నాకన్నా ఎక్కువ నొప్పి అవుతుందట. అదే ఇగో ఇన్ని విధాలుగా అన్ని కర్రీస్ రెడీ చేసి అటు దేవునికి మొక్కి ఒక్క పొద్దుండి మొత్తం ముఖమంతా వీకమైంది మా అత్తమ్మది. అమ్మ అని ముందేమన్నా తిను తిని పని చెయ్యి అని బావ అంటాడు. కానీ ఇక అత్తమ్మ వినది కదా దేవుడు గురించి అని చెప్పేసి ఒక్క పొద్దుండి ఇక ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉన్నాయి. ఇంకా అత్తమ్మ ఏం తినలేదనమాట. పిల్లలు వచ్చే వరకు కూడా తినకుండా ఉండేటట్టు ఉన్నది. వాళ్ళ అత్త మళ్ళీ నిమ్మలమని ఇక తిందాం
ఏ తినుడే ఏ తినుడే అయిపోయింది. ఈ దేవుడి మొక్క అయింది, ఏ తినుడే.
తినుండే అదన్నమాట. ఇక ఇట్లా జరుగుతుంది. ఇక మేము ఇక ఎప్పుడు మటన్ కిలున్నా అర కిలున్నా గిదే కుక్కర్లో వండుతాం. ఇప్పుడు ఎంత మటన్ అత్త మాకు ఇంత పెద్ద కుక్కర్ పెట్టినాం మనం.
అంటే ఇక మళ్ళీ చిన్న కుక్కర్లో పట్టదు కదా బిడ్డ. చిన్న కుక్కర్ ఉన్నది కానీ అలా పట్టది, ఇలా అయితే అలక ఉడుకుతుంది.
అల్క ఉడుకుతుంది. అందుకని చెప్పి ఇంకా అదే కుక్కర్లో మటన్ ఉడకబెట్టడు అన్నట్టు. బావా ఈరోజు స్పెషల్ అట్టి చేపల కూర బావా. మటన్ ఎందుకు వేసుకొని తింటాను?
ఇక నీకు ప్రాబ్లం అయింది కదా, అందుకని చెప్పి నాకు కూడా ప్రాబ్లం అయినట్టు కొంచెం మటన్ తింటే కొంచెం ఏమన్నా కూడుతుంది ఇవి
అంటే నువ్వు తింటే నాకు తగ్గుతుంది అన్నట్టు బాబా.
తగ్గుతుంది కానీ ప్రేమ ప్రేమ
ఓ దేవుడా, అట్టి చేపల కూర కూడా తినాలి ఈరోజు స్పెషల్ అదే
అట్లా. అంటే ఆ అట్టి చేపలు అనగానే ఆ పేరునే ఉన్నాయి కదా అట్టి చేపలు అని, అందుకని అట్టి అని అద్దని
అవి అట్టి అన్నట్టు అవి అట్టి
అన్నట్టు, అందుకని తింటలేరా మీరు? ఆహా, అదే అన్నయ్య కూడా తింటాను. మటన్ ఎట్లుంది అన్నయ్య?
బాగుంది.
బాగుందా? ఇక్కడ మమత తింటలేదు, మమతక్క అయ్యప్ప భక్తురాలు అన్నట్టు. ఇప్పుడు పోయేటప్పుడు గుడి దగ్గర మొక్కి మరీ పోతుందట, అందుకని
మొక్కి మళ్ళీ వచ్చి అట్టి చేపల కూర తినిపోతాడట.
ఇంత దొంచిర్రు అని అన్నది పాపం.
ఉంచమని చెప్పింది.
అట్టి చేపలు కమ్మ తింటది. మొన్న రెండు కిలోలు తిన్నదట, మరి ఎట్లా తిన్నదో.
అట్టి చేపలు అట్టియే తిన్నా.
అట్టి అట్టి చేపలు అట్టిగానే తిన్నదట.
అట్టి చ
ఇంకా
మా అమ్మమ్మ మంచిగానే అరిగింది, మంచిగానే అరిగింది.
వాళ్ళు డబ్బాలో పెట్టి అమ్ముకోవద్దా అంటే అంగట్లో కూర్చొని తిన్నా. ఆ, అరిగించుకుంటాం, ఆ కెపాసిటీ ఉన్నప్పుడే తింటాం.
ఈరోజు ఈరోజు గుడాలు అట్టి చేపలే తినాలి, కానీ ఇక బావ ఇట్లా తింటాడు. గుడాలు కళ్ళకు నంచుకున్నావు కదా బావ?
నేను అట్టి మటన్ తింటానా?
అట్టుమటం తింటాను.
మేము కూడా
దేవునికి ఇప్పుడు అట్టి మటన్ కూడా మొక్క మొక్కచ్చు గట్లా, అందుకని అట్టి మటన్ తింటానా. ఇక
గుడాలు గుడాలు ఎట్లా అనిపించినాయి?
గుడాలు గట్టి అనిపించినాయి, గుడలానే అనిపించినాయి, గుడలానే అనిపించినాయి.
కూడా లెక్కనే.
అన్నం తింటాను.
పెద్దమ్మ అయితే మటన్తో తింటా ఉంది. ఇక్కడ వచ్చేసి మామయ్య మామయ్య ఇంటి దగ్గర ఉన్న తోటకూర, పాలకూర, అన్ని కూరగాయలు పట్టుకొని వచ్చిండనమాట.
మటన్ సూపర్ ఉన్నది, తింటాను.
పెరడుకి నీళ్ళు పెట్టుడు అయిపోయిందా మామయ్య?
నీళ్ళు కట్టుడు అయిపోయింది.
అయిపోయిందా? మళ్ళీ రేపు పెట్టాలా మామయ్య?
మళ్ళీ రేపు
మళ్ళీ రేపు పెట్టుడే. ఈరోజు మామయ్యకి వారం కాదు, అందుకని చెప్పేసి అత్తమ్మ చిక్కుడుకాయ కూర చారు చేసింది. ఇక్కడ కన్నయ్య హాయ్ చెప్తాడట. ఇప్పటిదాకా ఏం చేసినావు కన్నీ? క్యారం బోర్డు ఆడినావా?
నేను మంచిగా చూసుకుంటా.
అద్దు మమ్మీ, నేను మమ్మీ డాడీ.
అద్దు మమ్మీ నేను బర్రెలు కాసి స్టార్ట్ స్టార్ట్
అద్దు మమ్మీ, నేను అద్దు మమ్మీ. అరే,
అద్దు మమ్మీ నేను బర్రెలు కాసి నిన్ను డాన్ని మంచిగా చూసుకుంటా.
నన్ను స్టార్ట్ చేస్తే అయిపోతుంది.
స్టార్ట్.
అద్దు మమ్మీ,
ఏమైందిరా?
అద్దు మమ్మీ, నవ్వుతుంది మమ్మీ, నవ్వుతుంది.
అరే
నేనెందుకు నవ్వలేరా?
అరే నమ్మకే నవ్వు క్లోజ్.
నిన్ను నవ్వలే.
అద్దు మమ్మీ నేను బర్రెలు కాసి నిన్ను డాన్ని మంచిగా చూసుకుంటా. అద్దు మమ్మీ
అద్దు మమ్మీ, నేను అద్దు మమ్మీ, అరే నవ్వుతుంది.
అద్దు మమ్మీ నేను బర్రెలు కాసి
అద్దు మమ్మీ, నీ బర్రెలు కాసి నిన్ను డాడీ చూసుకుంటా.
చబాష్.
మంచిగా చూసుకుంటా అని చెప్పలే,
అయ్యో
వీడు బర్రెలు కాసి చూసుకుంటా. మమ్మీ నేను
మంచిగా వచ్చినావు. అబ్బా వీడు బర్రెలుగా చూసుకుంటాడా? మమ్మీ నేను గొర్రెలుగా చూసుకుంటా మిమ్మల్ని మంచిగా. ఆగు చాలు,
అబ్బా వీడు గొర్రె గొర్రె కాదు.
బర్రెలుగా చూసుకుంటాడు. వన్ టూ, కెమెరాని కవర్ చేసుకోవాలి నేను. కవర్ చేసుకో. One two three start.
పోషిని, నువ్వు గొర్రె కాసుడేందే, నువ్వు బర్రె కాసుడేంద్రా, వీళ్ళిద్దరు ఎందుకు ఇంతగానో చదివి. ఇది నెక్స్ట్ రోజు మేమైతే చాలా రోజులు అవుతుంది నాకు సర్జరీ జరిగిన తర్వాత నుంచి అసలు మొత్తం రెస్ట్ అయిపోయింది అనమాట. చిన్నగా స్కిట్ తీద్దాము తీద్దాము, అత్తమ్మ కూడా ఉంది కదా నాతో పాటు, అందరం ఉన్నాం కదా అని చెప్పేసి స్కిట్ తీద్దాం అని అంటే ఇంకా కొంచెం తీసినాం అనమాట. అప్పటి నుంచి ఇంకా బావ అయితే చేపలు తీసుకొచ్చిండు. ఎన్ని ఎన్ని కిలోలు అత్తమ్మ ఇవి?
రెండు కిలోలు బిడ్డ.
రెండు కిలోలు. మా అత్తమ్మ ఉల్లిగడ్డ కాల్చేస్తుంది అనమాట. ఈ పొగకి అసలు వీడియో ఎట్లా వస్తుందో తెలియదు కానీ ఆ కాల్చిన ఉల్లిగడ్డ కోసం అని చెప్పేసి మంట పెడతాంది అనమాట అత్తమ్మ బయట.
ఇది కాలితేనే మంచిగా ఉంటుంది బిడ్డ ఉల్లిగడ్డ.
అవును అత్తమ్మ,
గ్యాస్ మీద కాలితే ఇట్లా మంచిగా ఉండదు.
మంచిగా ఉండదు. అయితే కొంచెం ఇట్లా సర్జరీ జరిగి హెల్త్ అట్లుంది కదా, సెట్ కావాలని చెప్పేసి ఇంకా మటన్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా బలం కదా అందుకోసం అని చెప్పేసి నిన్న మటన్ అయింది, ఈరోజు ఫిష్ అనమాట. ఈ బొమ్మ చేపలు అత్తమ్మ చేపల పులుసు పెడితే నిజంగా సూపర్ ఉంటుంది. చూద్దాం ఇక మరి బయటనే వండుడా అత్తమ్మ?
ఇది వద్దంటే ఇలా స్కిట్ తీసింది, స్కిట్ తీద్దామని చెప్పి చెప్పి చెప్పడం జరిగిందనమాట. నాకే ప్రాబ్లం అవుతుంది కడుపులో, నాకు లుంగి కట్టుకోవాలన్నా కానీ నాకు ఏమైనా కోసినట్టు ఇదంతా సర్జరీ జరిగినట్టు అంత ప్రాబ్లం అనిపిస్తుంది, టెన్షన్ టెన్షన్ ఉన్నది. అయినా కానీ స్కిట్ తీద్దామన్నది మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నది, నాకే భయం అవుతుంది.
మా ఆయన నేను ఎట్టెట్లా నడుస్తానో అట్లా అట్లా నడుస్తుడు, నేను ఎట్లెట్లా నొప్పులు తీస్తానో అట్లా అట్లా నొప్పులు తీసి చేసి నన్ను ఇంకొంచెం ఎక్కువ నవ్వించి ఇంకొంచెం ఎక్కువ.
అరే నవ్వుడు కాదు, నాకు రియాలిటీగా నాకు అదే ఇక్కడ ఇక్కడ ఏదో కోసినట్టు కడుపులో కోసినట్టు
నువ్వు చెప్పేటోళ్ళకి అది నవ్వుతుంది, దాని బొత్త వలుగుతుంది. మరి ఇప్పుడు
నాకు కోసినట్టు నాకు అంత బాధ అనిపిస్తుంది అదన్నట్టు, అందుకని నేను ఏం అనలేకపోతానా.
అయితే ఎప్పటికీ ఏదో ఒక పని ఏదో ఒక పని, అయితే ఎడిటింగ్ లేకపోతే వీడియోలు తీసుడు, ఇట్లనే ఈ బాగా సంవత్సరాల నుంచి అట్లనే ఖాళీ ఉండు అనేదే లేదు. ఖాళీ ఉండి ఉండి బోర్ కొడుతుంది. ఇట్లా సరదాగానే టైం తెలియదు అసలు కదా అత్తమ్మ, వీడియో తీస్తేనే టైం తెలియదు, ఉత్తగా అయితేనే అసలు ఖాళీ ఉన్నట్టు
అవు అవు బిడ్డ.
కానీ కడుపు ఎక్కడ నడుస్తుందో, దమన ఎక్కడ పెయిన్ ఎక్కడ వస్తుందో, దమన కుట్లు ఎక్కడ పోతాయో అని చెప్పి భయం అవుతుంది.
అనిపిస్తుంది.
అది కూడా ఒక కారణం కూడా.
అయితే నేను అత్తమ్మ ఏ పని చేసినా నేను సగం పని సాయం చేస్తూ ఉంటా, అంటే అట్లా నాకు తోచిన పని సాయం చేస్తాను. ఇప్పుడు నా సాయం నేను చేసే సాయం అంతా మా ఆయన చేస్తాడు అన్నట్టు. చేస్తావా?
చేస్తే పాటు
చేస్తాడు కానీ నాకన్నా ఎక్కువ. అమ్మా అయ్యో అమ్మ మంచినీళ్ళు తీసుకురా. అమ్మ నాకు
అసలు నీ అవస్థ చూస్తుంది మాకే ఆశ్చర్యం ఎత్తందిరా. అబ్బో అని బొత్త పట్టుకుంటే ఏంద్రో వీడో దానికో దానికో
అరే నిజంగానే నాకు నవ్వలేకపోతారా, నాకే కడుపు నొప్పి ఎక్కువ వస్తుంది వాస్తవానికి.
ఇప్పుడు అది నవ్వి నవ్వి కడుపు అవుతుంది, కడుపు నొప్పి వస్తుంది మళ్ళా.
నాకు నాకు తొందరగా నయమైనట్టు అనిపిస్తుంది కానీ నవ్వి నవ్వి బొత్తన వస్తుంది.
అదే అమ్మ తీసుకోమ్మా, అక్కడ దాకా ఇయ్యలేకపోతాను ఎందుకంటే కడుపు నొప్పి.
ఏం కాదనమాట అత్తమ్మ. అమ్మో అయితే అస్సలు దగ్గద్దు, బొత్త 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 కదిలినట్టు అవుతుంది అనమాట.
తీసుకోమ్మా.
ఇంకా నాకు అనిపిస్తుంది అనమాట మామూలుగా రియల్ జీవితంలో ఎంత నవ్వుతాము అంటే ఇప్పుడు నవ్వలేకపోతున్నందుకు అనిపిస్తుంది అన్నట్టు. అసలు నిజ జీవితంలో ఎంత నవ్వుతావు, ఎంత నవ్వి నవ్వి నవ్వుకుంటూ హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తామని ఒకసారి లేనప్పుడు తెలుస్తుంది.
చూడండి ఇక్కడ మా బుడ్డి కన్నులు చూడండి ఎట్లున్నారో ఇక్కడ ఒకసారి. ఇగో మా వీడియోలు తీయడానికి మేము ఇగో ఇప్పుడు దాకా కన్నిగాడు తీసేయండి వీడియో.
మిల్కీ లైట్ పట్టుకున్నా.
ఇగో మిల్కీ లైట్ పట్టుకున్నది అనమాట. వీళ్ళు చూడండి ఇట్లా వీళ్ళు మాకు ఎప్పటికీ ప్రతి దానిలో సాయం చేస్తుంటారు, వీడియోలో సాయం చేస్తుంటారు.
చిన్న చిన్న చిన్న
పల్లెటూర్లల్లో మనం ఎప్పుడు ఏమనుకుంటే అది చేయొచ్చు. ఇక చూడండి అత్తమ్మ బయట కాలవాలి అని అనుకున్నది, కథం టక్క టక్క కట్టెలు అదొకటి ఇదొకటి గడ్డి తీసుకొచ్చింది, మంట పెట్టింది.
ఇది ఉడుకుతూనే ఉంటుంది ఇక చేపల రెడీ అయ్యేటలకి ఇది అవుతుంది.
బావా బొమ్మ చేపల పులుసు ఎట్లుంది?
సూపర్, ముళ్ళు లేవు కాబట్టి చాలా బాగుంది.
ముళ్ళు ఎందుకు లేవు బావా?
ఒకటే ఇంకో ఇటు ఒకటే ఉంటాయి బొమ్మ చేపలు. ఆల్మోస్ట్ కొన్నిట్లో ముళ్ళు ఉండవు. ఇక కొన్ని కొన్ని మరి బొమ్మ చేపలు నమ్ముతారు కానీ దానిలో ముళ్ళు ఉంటాయి. ఈసారి గిదే ముళ్ళు
బావా అసలు చేపలల్లా బాగా రకాలు ఉంటాయి కదా, నాకు తెలిసి ఒక్కొక్క పేరు ఇట్లా అవి ఇవి ఉంటాయి. మీరు ఎప్పుడు తెచ్చిన బంగ బొమ్మ బొమ్మ లేకపోతే బంగారు తీగ అంతే, మిగతా ఉండే అవి టేస్ట్ చేద్దామన్నా కూడా దేరెందుకు?
అంటే వాటిలో ముళ్ళు ఎక్కువ ఉంటాయి, కొంచెం ఏదో చేప పిండి పిండి అనిపిస్తుంది కాబట్టి దేబుద్ది కాదు.
పిండి పిండి అనిపిస్తుందా? ఇప్పుడైతే కర్రీ అయితే బాగుందంటావు. ఇక్కడ చూడండి బాపమ్మ ప్రేమ, మళ్ళీ వీళ్ళు ముళ్ళు ముళ్ళు గుచ్చుతాయని చెప్పి తినకపోగలరని ముళ్ళు తీసి మరీ తినిపిస్తా ఉన్నదనమాట. వాళ్ళే వాళ్ళే తింటారు. ఇటు బాగా వడ్డించి అటు పెద్దమ్మ అక్కడ పెద్దమ్మ కూర్చొని తింటా ఉన్నది, ఇక్కడ తినిపిస్తా ఉన్నది. వాళ్ళు వాళ్ళు తింటారు అత్తమ్మ.
ఆగవే, ఈ ముళ్ళు గుస్తాయి.
ముళ్ళు గుచ్చుతాయని.
ముళ్ళు జర కొంచెం ఒక ముళ్ళు అయినా కూడా నడనే ఒకటే ముళ్ళు ఉంటుంది. కాకపోతే మరి పిల్లలు కదా తినరాదని
అవును.
శంకరక్క ఇదివరకు ఏం చేసేదంటే ఏదైనా మనం తెచ్చుకున్నప్పుడు ఏదైనా ఉంటే రమ్మంటే రాకపోయేది.
ఎందుకు?
కొంచెం ఇప్పుడు ఎందుకో మరి అర్థం చేసుకొని వచ్చి తింటాంది. ఇక రమ్మడుతానే చప్పుడే తింటాంది.
నిమ్మలం అనిపిస్తుందిరా. వచ్చి తినమనంగానే
గట్టిగా అంటే గట్టిగా అంటే తమను పెడతారో పెట్టరో, గట్టిగా గట్టిగా అద్దంటే బతిరాడి పెట్టరు అని చెప్పి సపరేట్గా వచ్చి తింటాంది.
అయ్యో
మంచి అనిపిస్తుంది. కాకపోతే
తింటే మంచిగా అనిపిస్తుంది బిడ్డ. రమ్మనంగానే వచ్చి మనతోటి కలిసి ఉండి తినడానికి మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
అక్క మనతో పాటు ఉండు.
అత్తమ్మ మీరు తినండి అత్తమ్మ. ఇంకో ఎప్పుడైనా మా అత్తమ్మ చూడండి, ఇప్పుడు ప్రాసెస్ అంటే అవి కడిగి అదంతా చేసుడు గంట గంటన్నర పట్టింది.
అవును
మా అందరం తిన్నాక ఇక మెల్ల నిమ్మలంగా తింటుంది అన్నట్టు. ఫస్ట్ అందరికి పెట్టిన తర్వాత తింటా ఉంటుంది అత్తమ్మ.
నువ్వు శాతన నువ్వు వేసేసేది కాదు బిడ్డ, మరి ఏం చేసుడు,
కన్నీ
నువ్వు నర్వస్ ఉండు, ఇక నేను చేయవలసి వస్తుంది. లేకపోతే నువ్వే చాలా సార్గా నువ్వే చేసేది బిడ్డ, కొంచెం కొంచెం నేను చేసేది.
అయ్యో అత్తమ్మ, ఇద్దరం కలిసి చేసుకునేది. ఇంకా అట్లా తినిపిస్తా ఉన్నది. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ తింటా ఉన్నది. ఎట్లుంది పెద్దమ్మ?
సూపర్ ఉన్నది బిడ్డ కూర, సూర కూర సూపర్ ఉన్నది. నేను పోయి అన్నం వేసుకుంటానా, మా మరదలు వచ్చింది. అక్క అది ఎందుకు దా అంటే అన్నం ఉన్నదా అంటే ఇక అన్నం ఉన్నది అంటే పట్టుకరా అక్క అన్నది. ఇక పట్టుకొచ్చిన ఈ చేపల కూర వేసింది, తింటాను. కమ్మ ఉన్నది, సూపర్ ఉన్నది కూర, మంచిగా ఉన్నది. ఇప్పుడు ఆకలి అయింది, తింటాను దెబ్బ దెబ్బ. నిన్న మటన్ తిన్నా, ఇలా చేపల కూర. మా అల్లుడు రోజు కూర తెస్తాడు, కొడుకు రోజు కూర తింటానా, కొంచెం నాకు కొంచెం పానం వస్తుంది. ఇది ఇది నాకు నిమ్మలం అవుతుంది. దేవుడా భగవంతుడా. నిన్న మటన్ తోడు తిన్నా, ఇలా చేపల కూర.
సూపర్ ఉంది.
ఎవరు వండిర్రు?
బాపి
బాగా పండిందా? నువ్వు అల్లరి చేయకుండా హోంవర్క్ వేసుకుంటానవా?
చేసుకున్నా అయిపోయింది.
హోంవర్క్ అయిపోయిందా?
అక్కిక్క రాస్తలేదు.
అక్క ఇంకా రాస్తలేదా? నీ మాత్రం హోంవర్క్ ఫస్ట్ అయిపోయిందా? నువ్వే తింటావు కదా, గుడ్ గుడ్ బాయ్ కదా.
ఎందుకంటే త్రీ.
త్రీ హోంవర్క్స్ ఉన్నాయి.